హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ప్రవీణ. ఇప్పుడు ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో జానీ మాస్టర్ది హాట్ టాపిక్గా మారింది. అతనికి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేసిన ఆమె అతనిపై లైంగికంగా దాడి చేస్తున్నారు అని కేసు ఫైల్ చేశారు. పోలీసులు కూడా జీరో ఎఫ్ఐఆర్ కింద ఫైల్ తీసుకున్నారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి చందు గారు?
యా మేడం, ఇప్పుడు మెయిన్గా ఈ జానీ మాస్టర్ పైన ఏదైతే ఇప్పుడు కేసు పడిందో దాంట్లో మెయిన్గా ఆ అమ్మాయి కేసు పెట్టడం జరిగింది. ఏంటంటే నన్ను 5 years నుంచి వేధిస్తున్నాడని. అంటే ఇప్పుడు ఆ అమ్మాయి age 21, at the age of 16లోనే నన్ను వేధించాడు, నన్ను ఇబ్బంది పెట్టాడు అని చెప్పి తన కంప్లైంట్లు అన్నీ రాసుకుంటూ పోయిందనమాట సీక్వెన్స్లో.
అవును.
అందులో ఫస్ట్ ఏంటంటే నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, లైంగికంగా ఇబ్బంది పెడుతున్నాడు, శారీరకంగా కూడా నన్ను కొట్టాడు అని చెప్పి పెట్టింది దాంట్లో. దాంతోపాటు నన్ను పెళ్లి చేసుకోవాలి అంటే మతం మార్చుకొని నేను పెళ్లి చేసుకుంటానని, అంటే అటు పెళ్లి ప్రస్తావన ఎట్ the same time మళ్ళీ నన్ను వేధిస్తున్నాడు అని చెప్పి కొంచెం మిక్స్ మ్యాచ్ ఉందన్నమాట దీంట్లో ఆ కంప్లైంట్లో. దాంతోపాటు మెయిన్గా ఏంటంటే అందులో కొన్ని అనుమానాలు ఉన్నాయి. మెయిన్గా ఏంటంటే ఒకటి, 5 years నుంచి నన్ను వేధిస్తున్నాడు అంటే మరి ఈ 5 years నుంచి ఎందుకు కంప్లైంట్ చేయలేదు అంటే నాకు నన్ను భయపెడుతున్నాడు, నువ్వు ఒకవేళ కంప్లైంట్ చేసినా కానీ నువ్వు బయటకు వచ్చినా కానీ నీకు ఫ్యూచర్ లేకుండా చేస్తాను, నాకు ఫ్యూచర్లో అవకాశాల కోసం అని చెప్పి నేను బయటికి రాలేదు, అట్లా నేను అట్లా ఆ విధంగా నేను భయపడుతూ వచ్చాను అని చెప్పి మేబీ చెప్పింది అన్న కంప్లైంట్లో. అంటే ఇప్పుడు బయటికి వచ్చింది తను. అండ్ ఇంకొకటి ఇక్కడ మెయిన్ ఏంటంటే జానీ మాస్టర్ దగ్గర 1 year నుంచి కూడా పని చేయట్లేదు తను. అంటే తనతో పాటు ఉన్నప్పుడేమో తనకు అవకాశాలు చాలా వస్తుండే, కానీ ఎప్పుడైతే తను బయటకు వచ్చిందో అప్పుడు అవకాశాలు తగ్గిపోయాయి. And at the same time తను రివెంజ్ తీసుకుందాం అనేటువంటి ఉద్దేశం కూడా ఆడ కనిపిస్తూ ఉంది. అంటే ఇక్కడ శారీరకంగా హింసించడా లేదా అనేది పక్కన పెడితే పర్సనల్గా తను అటాక్ చేయాలనేటువంటి ఉద్దేశంతో కంప్లైంట్ ఇచ్చిందని కూడా ఒక చాలామంది అడుగుతున్నారు అంటున్నారు.
అంటే దీని వెనకాతలు ఇంకా ఎవరైనా ఉన్నారు అని అనుకుంటున్నారా?
అదే మెయిన్ ఏంటంటే జానీ మాస్టర్కి నేషనల్ అవార్డు ఒకటి వచ్చింది. దాంతోపాటు తను ఇప్పుడు ఏదైతే యూనియన్ ఉందో ఆ యూనియన్కి ప్రెసిడెంట్ అవ్వడం జరిగింది. దాంతోపాటు తను సినిమా హీరో, అంటే చాలా తక్కువ టైంలో చాలా ఎక్కువ పాపులారిటీ సంపాదించినటువంటి కొరియోగ్రాఫర్లలో తను ఉంటాడు. అంటే ఆ పాపులారిటీని చూసి ఓర్వలేక వాళ్ళ కాంపిటీటర్స్, లేకపోతే ఇప్పుడు జనసేన పార్టీలో ఉన్నాడు తను మెంబర్గా, అంటే ఆపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా మేబీ అటాక్ చేస్తున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా వస్తున్నాయి. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే తనని కుట్రపూరితంగా దాడి చేస్తున్నారు, ఈ విధంగా కావాలని చెప్పి ఆ అమ్మాయిని అడ్డు పెట్టుకొని ఒక కేసు పెట్టించి ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా చాలా వరకు వస్తున్నాయి.
సో పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ కేసు ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో అతన్ని వెంటనే సస్పెండ్ చేశారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు మీరు?
అంటే మెయిన్గా ఏంటంటే అప్పుడు ఆ లెటర్ కనుక మనం చూసినట్లయితే మెయిన్గా ఆ లెటర్లో ఏముందంటే పార్టీ కార్యకలాపాలకు పార్టిసిపేట్ చేయకండి, అంటే పార్టీ కార్యక్రమాలలో పార్టిసిపేట్ చేయకండి అని చెప్పేసి ఒక లెటర్ మాత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకు అంటే ఒక అమ్మాయి కంప్లైంట్ చేసింది, దాంతోపాటు ఎంత తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసిందంటే నన్ను వేధించాడు, కొట్టాడు, హింసించాడు అనేటువంటి చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయడంతో, ప్లస్ ఇప్పుడు గవర్నమెంట్లో ఉంది కాబట్టి ఎందుకు రిస్క్ అని చెప్పేసి ఒక లెటర్ మాత్రం ఇవ్వడం జరిగింది. సో ఆ లెటర్లో మెయిన్ ఏంటంటే పార్టీ కార్యక్రమాలలో పార్టిసిపేట్ చేయడం అవసరం లేదని చెప్పి మాత్రం చెప్పాడు అంతే. ఆ లెటర్లో అదొకటే ఉంది.
సో దీని మీద పూనం కౌర్ కూడా ట్వీట్ చేశారనమాట, ఎందుకంటే తనకి కూడా ఇలాంటి లైంగిక వేధింపులు చాలా జరిగాయి అని. కానీ తను అయితే ఎవరి మీద కేసు పెట్టలేదు, ఆ నేమ్స్ కూడా ఇప్పటివరకు బయట పెట్టలేదు.
అదే అదే ఇక్కడ మెయిన్గా మనకి ఏం అర్థమవుతా ఉంది అంటే ఇప్పుడు లాస్ట్ ఒక 5-10 ఇయర్స్ నుంచి కూడా ఎక్కువగా ఈ అమ్మాయిల పైనటువంటి ఏవైతే ఆరోపణలు వస్తున్నాయో, అంటే లైక్ అవకాశాల కోసం కాస్టింగ్ కోచ్ అని అవన్నీ కూడా బయటికి వస్తున్నాయో, చాలామంది బయటికి రాలేదు.
సో ఇది ఎంతవరకు?
ఇప్పుడు పూనం కౌర్ కూడా ట్వీట్ పెట్టడానికి రీజన్ మేబీ చెప్పాలి, డెఫినెట్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండుండొచ్చు, చాలామంది భయపడుతూ బయటికి రాకపోవచ్చు. ఇప్పుడు జానీ మాస్టర్ కరెక్టా లేదా అమ్మాయి కరెక్టా అనేటువంటిది కోర్టు డిసైడ్ చేయాలి, పోలీసులు డిసైడ్ చేయాలి. అయితే ఇక్కడ మెయిన్గా ఏంటంటే నాకు ఒక మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఒక వైఫ్ ఉంది, ఇప్పుడు జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్ ఉంది. సో ఆ ఒక వైఫ్ వాళ్ళ హస్బెండ్ని ఇంకొక అమ్మాయితో పెళ్లి చేయడానికి ఫోర్స్ చేసే, అంటే అటువంటి అది ఆలోచించడానికి కూడా చాలా క్వశ్చన్ మార్క్ ఉంది. అంటే డెఫినెట్గా ఒకవేళ జానీ మాస్టర్ తప్పు చేసి ఉంటే, ఆ అమ్మాయిని అన్యాయంగా కొంచెం అమ్మాయికి హెరాస్మెంట్ చేసాడు అంటే డెఫినెట్గా జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్ కూడా సపోర్ట్ చేయదు, యాక్చువల్గా ఒక అమ్మాయి పరంగా చేయదు.
అవును అవును
కానీ ఇక్కడ పూర్తిగా జానీ మాస్టర్కే సపోర్టివ్గా మాట్లాడుతుంది. అంటే ఇక్కడ ఏదో కొన్ని లూప్ హోల్స్ ఉంది.
అవును ఆవిడ ఏమన్నారు?
కొన్ని క్వశ్చన్స్ అడిగింది ఆమె, ప్రశ్నలు ఏంటంటే 5 ఇయర్స్ నుంచి నువ్వు ఆరోపణలు చేస్తున్నావు కదా, మరి ఇన్ని రోజులు ఎందుకు ఇంత గ్యాప్ తీసుకున్నావు అనేటువంటి కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడిగింది.
అవును
దానికి సమాధానం చెప్పాలి ఆ అమ్మాయి.
అవును
సో అమ్మాయి కావాలని చేసిందా లేకపోతే నిజంగానే ఆ అమ్మాయికి ప్రాబ్లం అయిందా అనేటువంటిది ఇంకా కోర్టు తెలిసాక చెప్పాలంటే లాట్ ఆఫ్ సస్పెన్స్ నడుస్తుంది ఇక్కడ.
అవును.
ఎవరి వైపు కూడా మనం ఏం మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాం. చాలామంది సెలబ్రిటీస్ కూడా, చాలామంది యాక్టర్స్ కూడా సగం మంది అటువైపు మాట్లాడుతున్నారు, సగం మంది ఇటువైపు మాట్లాడుతున్నారు. కానీ ఎవరికి కూడా టోటల్ క్లారిటీ అనేటువంటిది మాత్రం రావట్లేదు.
ఇంకా ప్రూఫ్స్, ఎవిడెన్స్ కూడా ఎలాంటివి కూడా సబ్మిట్ చేయలేదు అసలు, కేసు మాత్రమే ఫైల్ చేశారు.
ఎస్. అదే నా అంచనా ప్రకారం అయితే తనకి చాలా తొందరగానే బెయిల్ కూడా వస్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే బలమైనటువంటి సాక్ష్యాధారాలతో ఎప్పుడైతే కేసు పెడతారో అప్పుడు బెయిల్ రావడం కష్టమైపోతుంది.
ఓకే.
కానీ ఇప్పుడు ఆ అమ్మాయి ఎంతవరకు ప్రూఫ్స్, ఎందుకంటే జస్ట్ కంప్లైంట్ చేయడం అనేటువంటిదే కాదు, కంపల్సరీ ప్రూఫ్స్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మెయిన్గా ఆడవాళ్ళకి కొన్ని సపరేట్ చట్టాలు ఉన్నాయి, దానివల్ల ఏమంటే వాళ్ళకి అడ్వాంటేజెస్ ఉన్నాయి. సో ఆ అడ్వాంటేజెస్ని తీసుకొని ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారా అనేటువంటి కూడా ఒక
సో జానీ మాస్టర్ పరారులో కూడా ఉన్నారు అని చెప్పి ఒక టాక్ కూడా వచ్చింది. సో ఎలాంటి మిస్టేక్ చేయలేనప్పుడు అలా ఎందుకు పుకారా లేకపోతే ఇది నిజం అంటారా?
అది ప్యూర్లీ పుకారనంటే అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఆరోపణలు వచ్చిన తర్వాత మరి ఒకవేళ నిజంగా తను ఒకవేళ పారిపోయి వేరే ప్లేస్లో ఉంటే కనుక ఇప్పుడు మరి ఎట్లా సరెండర్ అయ్యాడు? ఇప్పుడు సరెండర్ అయిపోయాడు కదా, సరెండర్ అయిపోయాడు. ఆల్మోస్ట్ తనకి రిమాండ్ కూడా వచ్చింది. తను కూడా ఇంకా మెయిన్ ఏంటంటే ఒకటే చెప్తున్నాడు, నా వైపే న్యాయం ఉంది, నేను కరెక్ట్గానే ఉన్నాను, కావాలని చెప్పి నన్ను ఇరికించారు, నేను ఎలాగైనా బయటకు వస్తాను, నా ఫేమ్ని నా పాపులారిటీని తట్టుకోలేక కొంతమంది ఆ అమ్మాయిని అడ్డు పెట్టుకొని నా పైన కేసు పెట్టించారు, ఇదంతా ఫాల్స్ కేసు, నేను బయటకు వస్తానని చెప్పి తను చెప్తున్న వాళ్ళ వైఫ్ కూడా తనకే సపోర్ట్గా ఉంది.
కొంతమంది అయితే జానీ మాస్టర్కి సపోర్టివ్గానే మాట్లాడారు, ఇదంతా ఇంటెన్షనల్గా చేశారు అని. కానీ వాళ్ళ టీం మెంబర్స్కి వచ్చేసరికి జానీ మాస్టర్కి ఎగ్నెస్ట్గానే అందరూ మాట్లాడుతూ ఉన్నారు. సో దీని గురించి మీరేం చెప్తారు?
అవునవును. అంటే ఎస్, డెఫినెట్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో జానీ మాస్టర్ కరెక్టా రాంగ్ అనేటువంటిది కూడా మనం చెప్పలేము. ఎందుకు అంటే మెయిన్గా తన కొన్ని కొన్ని వీడియోస్ చూస్తుంటే కూడా, అంటే ఢీ షోలో కానీ మిగతా షోస్లో చూస్తుంటే కూడా ఆ సెటారికల్గా మాట్లాడడం, డబుల్ మీనింగ్స్తో మాట్లాడడం, అవన్నీ కూడా ఆ చిన్న బిట్స్ని పెట్టేసి ఇంకో చూడు జానీ మాస్టర్ ఇగో ఈ ఫలానా టైంలో ఈ చిన్న బిట్ చూపించేసి ఇంకో ఇలా డైలాగ్స్ చెప్తాడు అంటే తన క్యారెక్టర్ ఇదే ఇంకా అని చెప్పేసి అనడము, అది ఒక అడ్వాంటేజ్గా తీసుకున్నారు వాళ్ళ కాంపిటీటర్స్ కానీ ఎవరైతే జానీ మాస్టర్ని ద్వేషిస్తారో వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకుని చూడు జానీ మాస్టర్ క్లిప్స్ చూడండి, ఈ క్లిప్స్లో చూడు ఎట్లా డబల్ మీనింగ్ మాట్లాడుతున్నాడు అంటే తన ఓన్ అసలు క్యారెక్టర్ కూడా ఇదే అని చెప్పి ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
అవును. ఓకే.
సో అది రైట్ are wrong అనేది మనకు తెలియదు. బట్ ఏంటంటే ఓవరాల్గా తన శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం ఒక మంచి ఆయుధం అయితే దొరికిపోయింది.
ఓకే.
ఇప్పుడు చెప్పాలంటే మేబీ తనకు బెయిల్ రావచ్చు, మేబీ ఒక 1 or 2 మంత్స్కి తనకు బెయిల్ వచ్చి మళ్ళీ బయటికి రావచ్చు. కాకపోతే ఏంటంటే ఒక్కసారి ఇమేజ్ డ్యామేజ్ అయిపోయింది అనుకో, దాన్ని మళ్ళీ నార్మలైజ్ చేసుకోవడానికి చాలా కష్టం.
అవును.
ఇప్పుడు మన రాజ్ తరుణ్ విషయంలో కానీ మిగతా సెలబ్రిటీస్ ఇష్యూస్ కానీ ఒక్కసారి బయటికి వచ్చి నెగిటివిటీ స్ప్రెడ్ అయిపోయింది అనుకో, ఆ తర్వాత చాలా కష్టం వాళ్ళు మళ్ళీ ఆ నార్మల్ ఇమేజ్ మళ్ళీ తెచ్చుకోవడానికి.
అవును.
అది మెయిన్ ఇష్యూ. అందుకనే సెలబ్రిటీస్ చాలా భయపడుతుంటారు, చిన్న చిన్న మిస్టేక్ కూడా చేయకుండా చాలా జాగ్రత్త పడతారు.
సో అతని కెరీర్ స్టార్టింగ్లో ఢీ షో ఇవన్నీ చేస్తున్నప్పుడు షార్ట్ టెంపర్గా మనకు కూడా కనిపించారు. సో అది కూడా నెగిటివ్ లాగా వెళ్ళింది అంటారా ఇప్పుడు అది?
ఎస్ 100%. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఒక నార్మల్ వ్యక్తి నార్మల్గా ఎలా బతికినా నడుస్తుంది, కానీ ఒకసారి కొంచెం పబ్లిక్ లైఫ్లోకి వచ్చి కొంచెం సెలబ్రిటీ హోదా వచ్చిన తర్వాత మాత్రం ప్రతి చిన్న విషయం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన చుట్టూ చాలామంది శత్రువులు తయారవుతారు. నార్మల్ పర్సన్ ఉన్నప్పుడు మన చుట్టూ కొంతమంది ఉండొచ్చు శత్రువులు, కానీ ఒక్కసారి కొంచెం పబ్లిక్లోకి వెళ్ళి కొంచెం పాపులారిటీ సంపాదించాక శత్రువులు అనేవాళ్ళు చాలా ఎక్కువ మంది తయారైపోతుంటారు. వాళ్ళకి ఏ చిన్న ఒక మైనస్ పాయింట్ దొరికినా కానీ ఇంకా వాళ్ళ పని అయిపోయినట్టే, అట్లా ఉంటుంది పరిస్థితి. అందుకని మెయిన్ ఏంటంటే కష్టపడ్డాడు, చాలా పాపులారిటీ సంపాదించాడు. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్స్ ఎక్కడన్నా చిన్న, ఇప్పుడు నిప్పు లేనిదే ఆ పొగ రాదన్నట్టు కొంచెం మేబీ తను కూడా కొంచెం ఆ అసిస్టెంట్ డైరెక్ట్ అంటే అసిస్టెంట్ ఎవరైతే పెట్టుకున్నారో తనతో ఏమో చెప్పలేం కదా, మనకేం తెలియదు ఇప్పుడు యాక్చువల్ విషయం ఏంటనేది.
కేసు ఏంటంటే ఇంక ఇనీషియల్ స్టేజ్లోనే ఉన్నది, ఇంకా తన వైపు నుంచి ప్రూఫ్ సబ్మిట్ చేయాలి, వీళ్ళ తరపు నుంచి కూడా ఈ కేసుకి వాదించుకోవాలి.
ఇప్పుడు మెయిన్గా కేసు అనేటువంటి చాలా సస్పెన్స్ థ్రిల్లర్ లాగా నడుస్తుంది, ఒక చెప్పాలంటే ఒక సినిమా లాగా నడుస్తుంది. సో సినిమా కంటే కూడా మెయిన్గా ఒక మంచి సీరియల్ లాగా నడుస్తుంది అనుకో, రోజుకొక ట్విస్ట్, రోజుకొక ట్విస్ట్ లాగా. ఇప్పుడు మీడియా వాళ్ళందరూ కూడా పండగ చేసుకుంటున్నారు, యూట్యూబ్ వాళ్ళు వీళ్ళు కూడా అందరూ ఏంటంటే ఒక పండగలాగా చేసుకుంటారు.
అవును.
వాళ్ళందరికీ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ పెయిన్, వాళ్ళ ఫ్యామిలీలో ఎట్లా ఫీల్ అవుతున్నారు ఏంటి అనేటువంటిది వాళ్ళకేం సంబంధం లేదు. యూట్యూబ్ వాళ్ళకి ఏంటంటే, మీడియా వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు మంచి హాట్ కేక్ దొరికినట్టు స్ప్రెడ్ చేస్తున్నారు.
అవును, స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు.
అంతెందుకండి, ఇప్పుడు ఇవాళ మార్నింగ్ అరెస్ట్ అయ్యాడు అంటే కోర్టుకి హాజరుపరిచారు. నిన్న సాయంత్రం వరకు ఒకటే ఏంటంటే జానీ మాస్టర్ పరార్, ఎక్కడికో దూరం వెళ్ళిపోయాడు, వేరే దేశాలకు వెళ్ళిపోయాడు, నార్త్ ఇండియాలో ఎక్కడో తెలియని ప్రదేశంలో దాక్కున్నాడు.
పరారే.
ఇంకా నచ్చి ఎవరికి తోచినట్టు వాళ్ళు న్యూస్లు రాసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంటే ఇదే చెప్తున్నాను కదా, మీడియా అనేటువంటిది చాలా వాడుకుంటుంది అనమాట. సెలబ్రిటీస్ కొంచెం పబ్లిక్ ఫిగర్ ఉన్నాడంటే చాలు వాళ్ళ పేరు చెప్పుకోవాలి, ఇంకా వ్యూస్ తెచ్చుకోవడానికి ఏది తోస్తుందో రాసేస్తున్నారు.
అవును
అదే కదా ఇప్పుడు వాళ్ళ బాధ. ఇప్పుడు మన నటి హేమ కూడా, హేమ డ్రగ్స్ తీసుకుందా లేదా ఏంటి అనేది మనకు తెలియదు. అంటే ఆమె పరంగా కోర్టులో ఉంది కేసు అని చెప్పి చెప్తుంది, కానీ ఆమె పైన ఎన్ని రకాల ఆరోపణలు చేస్తున్నారు. చెప్పాలంటే ఆమె ఆవేదన కూడా చెప్పుకుంది, వాళ్ళ అమ్మ కిడ్నీ పేషెంట్, ఆయన ఎంత నెగిటివ్ ఇంపాక్ట్ చేయగానే ఆటోమేటిక్గా వాళ్ళ ఫ్యామిలీ ఎంత సఫర్ అయ్యాము, మేమేమైనా ఇబ్బంది పెట్టామా, లక్షల మందిని దోచుకున్నామా, ఎవరైనా ఇబ్బంది పెట్టామా, నేను వ్యక్తిగతంగా ఓ పార్టీకి వెళ్ళాను, నేను ఇన్వాల్వ్ అయ్యానా లేదా అనేటువంటి పూర్తిగా నా పర్సనల్ రీజన్.
అవును అవును, వాళ్ళ మదర్కి హెల్త్ ఇష్యూ ఎక్కువైపోయింది.
అయినా కానీ నన్ను అంతా ట్రోల్ చేసి ఇప్పుడు సినిమాలు లేవు, పాపులారిటీ పోయింది, చెప్పాలంటే నన్ను నా కెరీర్ మొత్తం డ్యామేజ్ చేసేస్తారు మీ మీడియా వాళ్ళని చెప్పి ఆమె బాధ ఆమె చెప్పుకుంటుంది.
జానీ మాస్టర్ మీద కూడా రేవ్ పార్టీ వెళ్ళారు అన్న ఒక కేసు అయితే ఆల్రెడీ ఫైల్ అయింది. బట్ అది ప్రూఫ్ చేసుకొని బయటకు వచ్చేసరికి మళ్ళీ ఈ కేసు వచ్చింది.
ఇప్పుడు జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్ కూడా అదే ఆవేదన కదా. మొన్నటి వరకు మా జానీ మాస్టర్ పైన ఈ రేవ్ పార్టీ ఇష్యూ వచ్చింది, అది క్లోజ్ కాగానే ఆటోమేటిక్గా ఈ ఇష్యూ అనమాట. సో రకరకాలుగా ఎప్పుడైతే నేషనల్ అవార్డు వచ్చిందో, ఎప్పుడైతే పాపులారిటీ వచ్చి ఒక హీరోగా కూడా ఇంట్రొడ్యూస్ అవుతూ సినిమా అనేటువంటిది వస్తుందో ఆ టైంలోనే కావాలని చెప్పి మమ్మల్ని ఇరికిచ్చారు అని చెప్పి వాళ్ళ వైఫ్ అయితే కంప్లీట్ సపోర్టివ్గానే మాట్లాడుతుంది వీడియోలో.
అవును, వాళ్ళ వైఫ్ ఒకటే స్టేట్మెంట్ ఇచ్చారు, ఇది ప్రూఫ్ అయినట్లయితే నేను జానీ మాస్టర్ని వదిలేస్తాను అని. అంత కాన్ఫిడెన్స్గా చెప్పారు అని అంటే సో
ఎస్ అదే. సో చూడాలి అసలు ఈ సీరియల్ అంటే ఈ ఎపిసోడ్స్ ఇంకా ఎలా పోతాయో, ఇంకా ముందు ముందు ఏమవుతాయో అనేది చూడాలి. ప్రస్తుతానికైతే 14 days remand అయితే వేశారు.
ఓకే,
సో పోలీస్ కస్టడీలో ఉండి ఇంకా కొన్ని విషయాలు రాబడతారు. సో వీళ్ళ లాయర్ ఏమంటారు, ఇంకా వాళ్ళ ఏమంటారు, జడ్జిమెంట్ ఇంకెట్లా పోతుందనేది చూడాలి.
సో ఈ కేసు ఒక కొలిక్కి రావాలంటే మనం వెయిట్ చేయడాల్సిందే మరి.
ఎస్ అవునండి.
Okay, thank you sir.
Yeah, thank you. Yeah.